BRS కార్యకర్త శ్రీనునాయక్ ను congress గుండాలు హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎంపీ వద్దిరాజు అన్నారు. ఆదివారం ఖమ్మంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పక్షనేత నామ నాగేశ్వరరావు, మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, ఎమ్మెల్సీ తాత మధులతో కలిసి ఎంపీ వద్దిరాజు మాట్లాడారు.
ఆదివారం ఖమ్మంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పక్షనేత నామ నాగేశ్వరరావు, మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, ఎమ్మెల్సీ తాత మధులతో కలిసి ఎంపీ వద్దిరాజు మాట్లాడుతూ బీఆర్ఎస్ కార్యకర్త శ్రీనునాయక్ congress గుండాలు హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఆయన కుటుంబానికి తమ ప్రగాఢ సంతాపం తెలిపారు. congress అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలపై ప్రతినిత్యం భౌతిక దాడులు జరుగుతున్నాయని, అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మహానేత కేసీఆర్ నెత్తురు చిందకుండా telangana మహోద్యమాన్ని శాంతియుత పద్ధతుల్లో నడిపించి రాష్ట్రాన్ని సాధించి ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చారని వివరించారు. హింసకు, హత్య రాజకీయాలకు తమ పార్టీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పూర్తి వ్యతిరేకమని, ప్రోత్సహించరని ఎంపీ రవిచంద్ర స్పష్టం చేశారు. జిల్లా మంత్రిపై దాడికి కుట్ర జరిగిందని అనేది శుద్ధ అబద్ధమని, శాంతియుతంగా ఉండే ఖమ్మంలో ఇటువంటి కుట్రలు, దాడులకు తావులేదన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది కూడా వట్టి మాటనేనని విచారణ జరిపించి నిజానిజాలను నిగ్గు తేల్చాలన్నారు. bjp కి వ్యతిరేకంగా పార్లమెంట్ లోపల, బయట ప్రతినిత్యం పోరాడే బీఆర్ఎస్ బి టీం కాదని, కాబోదని ఎంపీ రవిచంద్ర స్పష్టం చేశారు. రైతన్నల చట్టాలు, ఢిల్లీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారాలను కుదించడం, ఆదాని అక్రమాలపై జేపీసీకి డిమాండ్ చేస్తూ కేంద్రంలోని bjp ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ తమ పార్టీ నేత నామ నాగేశ్వరరావు పోరు సల్పిన విషయాలను ఈ సందర్భంగా ఎంపీ వద్దిరాజు గుర్తు చేశారు. బీఆర్ఎస్ ఖమ్మం లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి నామఘన విజయం కోసం కొన్ని రోజులుగా విస్తృత ప్రచారం చేస్తున్నామని, అన్ని వర్గాల ప్రజల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తున్నదని వివరించారు. విజయం అప్పుడే ఖాయమైందని, భారీ మెజారిటీయే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని ఎంపీ వద్దిరాజు తెలిపారు.